అందరికీ నమస్కారం. నకిలీ లిక్కర్ స్కామ్లో మూలాలు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం చెరువు సెంటర్ వద్ద ఉన్నటువంటి శ్రీనివాస వైన్స్లో ఉన్నాయని ప్రతిరోజు కూడా అన్ని పత్రికల్లో వస్తూ ఉంది. అయినప్పటికీ కూడా శ్రీనివాస వైన్స్ని ఇప్పటి వరకు ఎందుకు సీజ్ చేయలేదు? శ్రీనివాస వైన్స్ మీద అంత ప్రేమ ఎందుకని ఎక్సైజ్ శాఖ అధికారుల్ని, పోలీస్ శాఖ అధికారులు కూడా మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. వారానికి 60 కేసులు, ఈ 15 నెలల కాలంలో సుమారు 5,000 కేసులు, అంటే సుమారు 2.5 కోట్ల రూపాయలకి పైగా నకిలీ మద్యం అమ్మకాలు చేశారని రోజు పత్రికల్లో వస్తూ ఉన్నా మీరు ఇంతవరకు కూడా శ్రీనివాస వైన్స్ని ఎందుకు సీజ్ చేయలేదో ప్రజలకు సమాధానం చెప్పాలి. మీకు ప్రజల ప్రాణాలన్నా ప్రజల ఆరోగ్యమన్నా లెక్క లేకుండా కేవలం నకిలీ మద్యం తయారు చేసేటువంటి జనార్దన్ రావు సిండికేట్ మీద అంత ప్రేమ ఎందుకో కూడా ప్రభుత్వం కానీ అధికారులు కానీ ప్రజలకు సమాధానం చెప్పాలి. ప్రజలకి సమాధానం చెప్పాలని మేమైతే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదో ఈ bar licence, wine shop licence ఎవరో ఒకళ్ళ పేరు మీద ఉంటే వాళ్ళ మీద ఒక కేసు కట్టి వదిలించుకుందాం, వాళ్ళందరినీ తప్పిచ్చేద్దాం అనుకునేటువంటి ప్రయత్నం చేయొద్దని కూడా అధికారులు నేనైతే కోరుతా ఉన్నా. ఎందుకని ఈ మాట చెప్తా ఉన్నానంటే శ్రీనివాస వైన్స్లో సుమారు 15 నుంచి 20 మంది వాటాదారులు ఉన్నారంట. వాళ్ళందరికీ తెలుసు కదా ఇక్కడ నకిలీ మద్యం అమ్మకాలు జరుగుతున్నాయని. మరి వాళ్ళందరినీ కూడా మీరు ఎఫ్ఐఆర్లో ఎందుకు చేర్చరు? వాళ్ళకి ఎందుకు శిక్ష పడేలాగా మీరు చర్యలు తీసుకోరు? ఆ దిశగా మీరు ఎందుకు విచారణ చేయట్లేదో ప్రజలకు మీరు సమాధానం చెప్పాలి. ప్రజల ప్రాణాలంటే లెక్కలేదా? ప్రజల ఆరోగ్యం అంటే అధికారులకి లెక్కలేదా? ఈ శ్రీనివాస వైన్స్కి కొద్ది దూరంలోనే ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన స్టేషన్ ఉంది, భవానీపురం పోలీస్ స్టేషన్ ఉంది. అయినా కూడా ప్రజల జీవితాలతో ఆరోగ్యంతో చెలగాటమాడినటువంటి ఈ శ్రీనివాస వైన్స్ మీద చర్యలు తీసుకోవడంలో ఎందుకు మీరు వెనకడుగేస్తా ఉన్నారు? మీ మీద ఎవరు ఒత్తిళ్లు ఉన్నాయి? ప్రజల ప్రాణాల కన్నా నకిలీ మద్యం తయారు చేసేటువంటి జనార్దన్ సిండికేట్ మీద మీకు అంత ప్రేమ ఎందుకని మేమైతే మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. నకిలీ మద్యం తయారీ ఏమో మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నంలో, ఈ నకిలీ మద్యం అమ్మకాలు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో. ఈ అంశం మీద ఇంతవరకు వసంత కృష్ణప్రసాద్ గారు కానీ, సుజనా చౌదరి గారు కానీ, ఎంపీ కేశినేని చిన్ని గారు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కూటమి నాయకులు కానీ ఎందుకు స్పందించట్లా? మీకు ప్రజల కన్నా నకిలీ మద్యం తయారు చేసేటువంటి జనార్దన్ రావో జయచంద్రారెడ్డో ముఖ్యమైపోయారా మీ అందరికీ కూడా? లేకపోతే మీ కనుసైగల్లోనే ఈ నకిలీ మద్యం తయారీ అమ్మకాలు జరిగాయా? ఈ నకిలీ మద్యం అమ్మకాలులో వాటాలు మీకేమైనా వచ్చాయా? పర్సంటేజ్లు ఏమైనా వచ్చాయా? అందుకనే మీరు ఇంత మౌనంగా ఉంటానారా? దీనికి మీరు సమాధానం చెప్పాలి.
మీరు మౌనంగా ఉన్నారంటే ఖచ్చితంగా ఈ నకిలీ లిక్కర్ స్కామ్ మీకు తెలిసే జరిగిందని, శ్రీనివాస వైన్స్లో చాలామంది నకిలీ మద్యం తాగి ప్రాణాలు కోల్పోయారనేటువంటి సమాచారం కూడా బయట పెద్ద ఎత్తున తెలుస్తూ ఉంది. గత ఏడాది కానీ ఈ ఏడాది కానీ ఎంతమంది ఇప్పటి వరకు కూడా అనుమానాస్పదంగా మృతి చెందారు, ఎంతమంది ఆసుపత్రిలో చేరనేటువంటి వివరాలను కూడా భవానీపురం ఎస్హెచ్ఓ గారు సేకరించాలి, విడుదల చేయాలి. బయట చాలామంది మాట్లాడుకుంటా ఉన్నారు, భవానీపురం ఎస్హెచ్ఓలో గత ఏడాది 10 లోపు అనుమానాస్పద మృతులు జరిగాయంట. మరి ఇవన్నీ కూడా నకిలీ మద్యం తాగే మరణించారా? దీని మీద కూడా మీరు వివరణ ఇవ్వాలి. ఈ ఏడాది కూడా ఎంతమంది అనుమానాస్పదంగా మరణించారో కూడా వివరాలు ప్రజలకి తెలియజేయాలని కూడా భవానీపురం ఎస్హెచ్ఓ గారిని మేమైతే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో చాలా వైన్ షాపులు, బార్లు సమయానికి మించి అంటే 24 గంటలు అమ్మకాలు చేస్తూ ఉన్నారంట. మీరు ఎవరు ధైర్యంతో ఈ విధంగా అమ్మకాలు చేస్తూ ఉన్నారు? మీ మీద నిఘా కొరవడిందనా? మీ మీద పర్యవేక్షణ లేదనా? యథేచ్ఛగా ఇష్టానుసారం మద్యం అమ్మకాలు చేసి ప్రజల జీవితాలతో చెలగాటమాడి ప్రజల రక్తాన్ని పీలుస్తూ ఉన్నారు. మీ లాభాల కోసం సమాజాన్ని సర్వనాశనం చేస్తారా? మేము విజయవాడ పోలీస్ కమిషనర్ గారిని కూడా ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా ఈ వైన్ షాపుల మీద, బార్ల మీద మీరు నిఘా పెట్టాలి. సమయానికి మించి అమ్మకాలు చేస్తున్న వాళ్ళ యొక్క వైన్ షాపులు, బార్ల లైసెన్సుల్ని రద్దు చేసి తీరాలి. ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాలి, ప్రజలకు అండగా నిలబడాలి. లేకపోతే తప్పనిసరిగా దీని మీద ప్రజా వ్యతిరేకత వస్తుంది, ప్రజలు కూడా ఖచ్చితంగా పోరాటం చేస్తారని కూడా ఈ సందర్భంగా మేమైతే తెలియజేస్తాం. తక్షణమే శ్రీనివాస వైన్స్ సీజ్ చేసి అక్కడ ఉండేటువంటి ప్రజల ఆరోగ్యాన్ని, ప్రాణాల్ని కాపాడాలని కూడా అటు ఎక్సైజ్ శాఖని, ఇటు పోలీస్ శాఖ వారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.